కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా ఉంటుంది. బంధువులను కలుస్తారు. వారి సహకారం మీకు లభిస్తూ ఉంటుంది. మిత్రుల ద్వారా కొంత మేలు జరుగుతూ ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు కొంత మెరుగుపడతాయి. ఊహించని ఖర్చులు పెరగవచ్చును. మీ ప్రయత్నాలు కొంతవరకు ముందుకు సాగుతాయి. శుభవార్తను కూడా వింటారు. కర్కాటక రాశివారు ఈరోజు దుర్గామాతకు ఇంటి లోపట దీపాన్ని వెలిగించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు శుభవార్తను వినే అవకాశాలు ఉన్నాయి. మిత్రులను కలుస్తారు. వ్యయం ఖర్చులు కూడా పెరుగుతాయి. ధన రాబడి ఉంటుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార అవకాశాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల సహకారం మీకు ఉంటుంది. సింహరాశి వారు ఈరోజు గోధుమలు ఎవరికైనా ఇచ్చి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఇంటి లోపట ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. మిత్రులను కలుస్తారు. వారి ద్వారా కొంత శుభవార్తను కూడా వింటారు. మీకు రావలసినటువంటి ధనపరంగా కొంత ఆలస్యమైనా కూడా డబ్బు చేతికి వస్తుంది. ఆస్తి వ్యవహారాల్లోపట ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. కోర్టు పరిష్కారం ఎతుకుతున్న వాళ్ళు ఈరోజు కొంత ముందుకు వెళ్తుంది. కన్యారాశి వారు ఈరోజు ఏదైనా పేదవారికి భోజనాన్ని దానం చెయ్యండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.